తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం పరదలోని వివిధ రైల్వే సమస్యలపై తిరుపతి ఎంపీ మధ్యలో గురుమూర్తి సోమవారం పార్లమెంట్లో జీరో హవర్ లోనే గళమెత్తారు ఈ సందర్భంగా పలు రైల్వే సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు పెరుగుతున్న రైల్వే ట్రాఫిక్ దృష్ట్యా రేణిగుంట గూడూరు మధ్య మూడవ రైల్వే లైన్ నిర్మాణం కూడా అత్యవసరమని ఎంపీ తెలిపారు ప్రస్తుతం ఉన్న రైల్వే మార్గాలపై భారం తగ్గి ప్రయాణం వేగవంతం చేసేందుకు ఈ కొత్త లైన్ ఎంతో అవసరమనే విషయాన్ని వివరించారు అలాగే పూడి అలాగే పూడి మధ్య కొత్త రైల్వే లైన్ నిర్మాణాన్ని కూడా త్వరగా పూర్తి చేయడం ద్వారా స్థానిక ప్రాంతాల మధ్య కనెక్టివిటీ పెరుగవుతుందని చెప్పి తెలిపారు ఈ స్థానిక ఆర్థిక వనరులు బలోపేతం చేయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుందని ఈ లైన్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు కోవిడ్ నైన్టీన్ సమయంలో కొన్ని రైళ్లు స్టాపింగ్లను కూడా ఎత్తేసారని తిరిగి వాటిని పునరుద్ధరించాలని అందులో భాగంగా చందోడు నాయుడుపేట సూళ్ళూరుపేట స్టేషన్లలో నిలిపేసినటువంటి రైళ్ల స్టాపింగ్లను కూడా పునరుద్ధరించాలని అభ్యర్థించారు తద్వారా ప్రయాణికులకు రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని మంత్రికి ఎంపీ వివరించారు తిరుపతి నెల్లూరు మరియు కడప మధ్య మేము సర్వీసులు అందించడం ద్వారా నిత్యం ప్రయాణించే వరకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు సదస్య శ్రీ గురుమూర్తిజీ థ్యాంక్ యూ మేడం ఐ వుడ్ లైక్ టు బ్రింగ్ యువర్ అటెన్షన్ ఆన్ సెవెరల్ రైల్వే డెవలప్మెంటల్ ఇష్యూస్ మేడం ఇన్ మై పార్లమెంటరీ కాన్స్టిట్యుయన్సీ మేడం ఫస్ట్ వన్ ఎస్టాబ్లిషింగ్ ఎ థర్డ్ రైల్వే లైన్ బిట్వీన్ రేణుగుంట గూడూరు ఇస్ వెరీ ఎసెన్షియల్ మేడం టు ఈజ్ ప్రజెంట్ కంజెషన్ ఆన్ రైల్వే ట్రాఫిక్ మేడం రెస్టోరింగ్ రైల్స్ దర్ ఇస్ ఎ డైర్ నీడ్ ఫర్ ఎర్లీ కంప్లీషన్ ఆఫ్ పూడి ఏర్పేడు రైల్వే లైన్ మేడం అండ్ సెకండ్ వన్ రెస్టారింగ్ రైల్వేస్ ట్రైన్స్ స్టాపేజెస్ అట్ వెందోడు నాయుడుపేట సూళ్ళూరుపేట ఈస్ మచ్ నీడెడ్ మేడం విచ్ ఆర్ సస్పెండెడ్ పోస్ట్ కోవిడ్ టైమ్ మేడం అండ్ అడిషనల్లీ ద వైడనింగ్ ఆఫ్ ద అండర్ పాసెస్ బియర్ అంబేద్కర్ నగర్ గూడూరు ఈస్ వెరీ ఎసెన్షియల్ మేడం టు డిక్రీస్ ద ట్రాఫిక్ బాటల్ నెక్స్ ఇన్ గూడూర్ టౌన్ మేడం అండ్ థర్డ్ పాయింట్ ఈస్ మేడం ఇంట్రడక్షన్ ఆఫ్ వందే భారత్ స్లీపర్ ట్రైన్ బిట్వీన్ తిరుపతి విశాఖపట్నం ఈస్ వెరీ మచ్ నీడెడ్ మేడం ఫర్ పిలిగ్రిమ్స్ ట్రాఫిక్ మేడం మోర్ ఓవర్ ద న్యూ ట్రైన్ సర్వీసెస్ కనెక్టింగ్ తిరుపతి విత్ వారణాసి అండ్ అయోధ్య విల్ మీట్ ద రైసింగ్ డిమాండ్స్ ఫ్రమ్ పిలిగ్రీమ్స్ మేడం అండ్ లాస్ట్ వన్ ద రెగ్యులర్ మెమో సర్వీసెస్ బిట్వీన్ తిరుపతి నెల్లూరు అండ్ కడప ఈస్ మచ్ నీడెడ్ మేడం వై బికాస్ దర్ అర్ సెవెన్ ఇండస్ట్రియల్ ఎస్టెస్ ఆర్ దేర్ మేడం సో ఇట్ ఈస్ వెరీ హెల్ప్ఫుల్ మేడం ఫర్ మై పార్లమెంటరీ క్యాంట్రీ థ్యాంక్ యూ మేడం